సమయంలో ఈ ఈ ఒంగోలు ప్రాంతం భయంకరమైనటువంటి కరువు, తినటానికి భోజనం లేదు, కష్టపడుతున్నారు, ఎక్కడ వర్షం పండట్లేదు పడట్లేదు, పంటలు పండట్లేదు, మొత్తం పశువులన్నీ బక్క చిక్కిపోతున్నాయి, మనుషులు చచ్చిపోతున్నారు. అయ్యా కొంచెం అన్నం పెట్టండి అయ్యా అని వెళ్ళి ఈ ఈ బూర్జువారీ వ్యవస్థలో ఎవరైతే ధనవంతుల వారి దగ్గరికి వెళ్ళి అడిగితే మన పెద్దలు వారికి అన్నారు, అరే నువ్వు మా ఇళ్ళలోకి వచ్చి పని ఎట్లా చేస్తావు, కానీ ఒక పని చెయ్యి, మా గొడ్లు మాకు పండిన ధాన్యానికి తొక్కుతాయి, ఆ తొక్కే సమయంలో నువ్వు కూడా రా పని చేయి, పని చేసిన తర్వాత నీకు మేము జీతం ఇవ్వలేము, ఇప్పట్లో మా దగ్గర డబ్బులు అంటే మా మాది మాకు కావాలి కదా, కాబట్టి జీతం అయితే ఇవ్వం, ఒక పని చేయి, మా గొడ్లు తింటాయి. ఏం తింటాయి? గింజలు. ఏం గింజలు? అప్పుడు కంకులు పండిస్తున్నారు, కంకులు తింటాయి. కంకులు అంటే అర్థమవుతుందా? కంకి అంటే ఏంటో? మొక్క జొన్నలు అవి తొక్కుతాయి. తొక్కిన తర్వాత ఆ తొక్కుతూ తొక్కుతూ తింటాయి. తిన్న తర్వాత పేడేస్తాయి, అవి అరిగించుకోలేవు. ఎందుకంటే పశువులు ఎలా అరిగించుకుంటాయి? నెమరు వేయాలి. ఒక చోట కూర్చుంటే నెమరు వేయాలి. మీకు తెలుసు కదా, మీకు అన్ని తెలిసినవే ఇవన్నీ. నెమరు వేస్తే తప్ప అరిగించుకోలేవు పశువులు పశువులు అవి పేడ వేస్తాయి, ఆ పేడ మీకు జీతంగా ఇస్తాను అన్నారు. సంవత్సరాలు మన వాళ్ళు అలా బ్రతికారు, మీకు తెలుసో తెలీదు. వాళ్ళు అది అవి వేసిన పేడ తీసుకెళ్లి నీళ్లలో వేసి ఆ పేడ శుభ్రం చేసేసిన తర్వాత ఆ గింజలు ఆరబెడితే, ఆరబెట్టిన తర్వాత కొంచెం కొంచెం ఆరబెట్టి ఎండించిన తర్వాత వాటిని ఇసురుకొని పిండి చేసుకుని రొట్టెలు చేసుకుని తిన్నారు. అది మన దేశంలో మన పితరులకు ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజుల్లో అలాంటి పరిస్థితుల్లో ఒక జాన్ ఈ క్లవ్ అనేటటువంటి ఆయన వచ్చాడు. జాన్ ఈ క్లవ్, ఆయన పేరు ఎంతమందికి తెలుసు? చరిత్ర ఇద్దరు ముగ్గురు. ఇది మన దుస్థితి, మన దుస్థితి ఇది. జాన్ ఈ క్లవ్ అనే ఆయన మొట్టమొదటిసారిగా భారతీయ బ్యాప్టిస్ట్ సంఘాల స్థాపన కోసం నెల్లూరు ప్రాంతానికి వచ్చి పనిచేస్తూ ఉంటే ఆయన ఈ దుస్థితిని చూశాడు. అయ్యో ఎట్లా ప్రభువా, నాకు ఒక్క ఒక్క దర్శనం, ఒక్క డోర్ తెరుసు, ఒక్క డోర్ తెరుచు అని అన్నప్పుడు అప్పట్లో ఈ ఆర్థర్ కాటన్ గారు, సర్ ఆర్థర్ కాటన్ గారు, ఆయన బ్రిటిష్ జర్నల్ జనరల్ గా ఉండి పనిచేస్తున్నారు. అంటే బ్రిటిష్ ప్రభుత్వం ప్రభుత్వంలో ఒక అధికారి. అధికారి అయినప్పటికీ ఆయన బైబిల్ వదిలేవాడు కాదు. గుర్రం ఎక్కడం, బైబిల్ పట్టుకోవటం, వెళ్ళిపోవటం ఊర్లకి. గుర్రం మీదనే వెళ్ళిపోయి సువార్త చెప్పెట్టాడు ఆయన. అస్సలు కాంప్రమైజ్ అయ్యే క్వశ్చన్ లేదు ఆ రోజుల్లోనే. అలాంటి వాడితో ఈయన వెళ్ళి ఒక పరిచయం పెట్టుకున్నాడు. అయ్యా నువ్వేదో కడతానన్నావంట, డ్యామ్ కడతానన్నావంట, ధవళేశ్వరం దగ్గర ప్రాజెక్ట్ కడతానన్నావంట, మరి ఆ నీళ్లు ఆ ఆ ప్రాంతం వరకే వద్దు, మచిలీపట్నం గుండా తీసుకుని వచ్చి మన మన దాన్ని ఏమంటారు, మచిలీపట్నం అంట, క్షమించండి, ఈ ఈ తీర ప్రాంతం గుండా తీసుకుని వచ్చి మన ఈ ప్రకాశం జిల్లా ప్రాంతంలో కలిసేటట్లుగా చెయ్యండి, నేను మీకు సహాయం చేస్తాను అని అన్నాడు. ఇది దేవుని రాజ్య స్థాపన.
దేవునికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ పట్టుకుని మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఇట్లుంది, రా మునుగుతాను, ముంచితే ముంచుతాను, నువ్వు మునుగు అని అంటే అది కేవలము నువ్వు చచ్చిపోతే పరలోకం పోతావు అని చెప్పే సువార్త. అక్కడితో ఆగటానికి అక్కడితో ఆగలేదు మన మన తల్లిదండ్రులు. నీ రాజ్యం వచ్చునుగాక అన్న వైపుగా పనిచేశారు. అందుకనే చచ్చిపోయే వారిని వాళ్ళ కర్మలేరా అన్నటువంటి సంస్కృతిలో వాడి కర్మ వాడి కర్మ ప్రకారం వాడికి దక్కింది అనే సంస్కృతిలో కర్మ కాదు, మనం మార్చగలం అని ఆలోచించారు. అలాంటి గోదావరి జలాలను వారు కెనాల్స్ ద్వారా త్రవ్వుకుంటూ త్రవ్వుకుంటూ ఎక్కడికి ప్రకాశం జిల్లా వరకు తీసుకెళ్లిపోయి తీసుకెళ్లారు. వందల కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు. ఎవరు తవ్వుతారు? అన్నమే లేదు. అన్నం అడిగితే పేడయిస్తున్నారు. ఏమ్మయ్యా అంటే మీరు కాలువలు త్రవ్వండి, నేను మీకు అన్నం పెడతాను అన్నాడు. అందుకు మనల్ని రైస్ క్రిస్టియన్స్ అంటారు. అర్థమవుతుందా? అందుకు మనల్ని వీళ్ళు అన్నం కోసం ఏమయ్యారు, మత మార్పిడి చేసుకున్నారు అంటారు మనల్ని. ఇది రైస్ అన్నం కాదు, ఇది మా ఆత్మగౌరవం. మేము చస్తాము అని అంటే పేడేస్తాము అని మీరన్నారు. మాకు పని ఇచ్చి వీరు పనికి వచ్చేవాళ్ళు అని గుర్తించారు వాళ్ళు. వీరిలో సృజనాత్మకత ఉంది అని వారు గుర్తించారు. వీరికి భోజనం పెట్టాలి అని వారు ఆలోచించారు. కనుక మేము ఆ ప్రేమను గుర్తించాం. వీళ్ళు ఎందుకు చేయాలి అసలు మాకు, మేము ఎవరం వీళ్ళకి? ఒక పక్క వీళ్ళు మాతో పని చేస్తూ ఉంటే భార్యలు పిల్లలు ఒక ఒకవైపు ఉన్నారని చెప్పి ఈ ఈ మిషనరీ జానీ క్లవ్ గారు అలాగే ఆర్థర్ కాటన్ గారు వీరి భార్యలు అదే కాలువల ప్రక్కన చెట్టు కింద కూర్చుని పిల్లలకు చదువు చెప్పేవాళ్ళు. ఆ పిల్లలు ఈరోజు వారి పిల్లల పిల్లల పిల్లలు ఈరోజు ఎక్కడున్నారు, ఎలాంటి ఆఫీసర్లుగా ఉన్నారు, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నారు? దానికి కారణం ఏంటి? దేవుని రాజ్య స్థాపన అన్న ఆలోచన. నువ్వు మా ఇంటికి వస్తే ఎంత కానుక తెస్తావు, నేను మీ ఇంటికి వస్తాను ఎంత కానుకేస్తావు అన్న సేవ కాదు, దేవుని రాజ్య స్థాపన. సంఘంలో మనకు తెలియదు జానీ క్లవ్ అంటే ఎవరో. మన కర్మ చూడండి, మన సంస్కృతి ఎలా, మన మన సంఘం ఎలా ఉందో. సంఘంలో తెలియదు సర్ ఆర్థర్ కాటన్ అంటే ఎవరో, ఆయన పూర్తి పేరు కూడా తెలియదు. ఆయన పేరు సర్ ఆర్థర్ థామస్ కాటన్. ఆయనకు మన దాన్ని ఏమంటారు, గోదావరి జిల్లాలకు వెళ్తే ఎక్కడ చూసినా ఆయన విగ్రహాలే కనిపిస్తాయి. సమాజం మర్చిపోలేదు, సంఘం మాత్రం మర్చిపోయింది. ఒక సిపి బ్రౌన్ మర్చిపోయాం, ఒక ఆర్థర్ కాటన్ మర్చిపోయాం, ఒక జానీ క్లవ్ మర్చిపోయాం. ఇలా వేలు వేలు వేలల్లో ఉన్నారు. అలాంటి వారు నిర్మించిన దేశమే ఈ మన భారతదేశం. ఆ భారతదేశాన్ని వారు వేసినటువంటి ఆ అడుగుల్లో గనక మనం కూడా వెళ్ళగలిగితే మనం రానున్న రోజుల్లో ఇంకా భావి తరానికి ఇంకా సుభిక్షమైన భారతదేశాన్ని ఇవ్వగలుగుతాం. లేకపోతే ఒకానొక రోజు క్రైస్తవులు ఉండేవాళ్ళంట ఇక్కడ, ఏ విధంగా అయితే ఒకానొకప్పుడు బౌద్ధం ఉండేదంట అంటున్నామో అలాగే ఉంటుంది. బౌద్ధ మఠాలు ఏ విధంగా అయితే పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయో అలాగే క్రైస్తవ ప్రాంతాలు, క్రైస్తవ ఆలయాలు కూడా నిర్వీర్యం అవుతాయి. ఇది పొలిటికల్ గా జరుగుతున్నటువంటి విభజించి పాలించే కుటిల లేకపోతే కౌటిల్య నీతి. అది జరుగుతుంది, జరిగి తీరుతుంది. మన ప్రభువు కూడా చెప్పాడు అలాంటివి జరుగుతాయి. కానీ క్రైస్తవ సంఘ సేవకుడిగా మన బాధ్యత ఏమిటి అని అంటే వీటిని తెలుసుకుని ఒక నెహెమ్యాకు ఒక ఎజ్రా తోడైనట్లుగా ప్రతి ఒక్కరము మన మన పరిధుల్లో మనం పరిచర్య చేసేవాళ్ళం, దేవుని సేవకులము అని గుర్తించి సంఘటితమై మన సమాజం కోసం, మన సమాజంలో దేవుని రాజ్య స్థాపన కోసం మనము ఈ భారతదేశాన్ని ఎలా నిర్మించాం, ఎలా నిర్మించబోతున్నాం అన్నది ప్రజలకు చెప్పగలగాలి, ప్రజల దృష్టికి తీసుకెళ్ళగలగాలి. మనం ఏనాడు ఆశ చూపించి ప్రజలను మత మార్పిడి చేసిన వాళ్ళం కాదు, కానీ వారికి కావలసినటువంటి ఆత్మగౌరవ.